విన్నావా నా తల్లి అరవేలు మంగ,
అమ్మ గర్భాన నేను పడలేదు. విన్నావా నా తల్లి మంగ, నువ్వు అమ్మ గర్భాన పడలేదు.
విన్నావా నా తల్లి అరవేలు మంగ. అప్పుడు కూడా లేకపోతే నేను పెళ్ళిళ్ళకి బెవలకి పెళ్ళిళ్ళు చేశాను, నేను వడుగులు లేని బెవలకి వడుగులు లేటాను.
ఆహా. అవునా? పిల్లలే బ్రహ్మడికి పిల్లలు చేయించు, ఒడుగులే బ్రహ్మడికి ఒడుగులు కట్టించా, ఆ పెళ్ళి చేయించా, ఒడుగులు కట్టించా.
పెళ్ళిళ్ళు కాని బేమలకి ఒడుగులు లేని బేమలకి అప్పుడు కూడా నువ్వు ఆ గర్భవాసన పడలేదమ్మా.
ఆహా.
పడకపోతే ఏం చేశానో తెలుసా అమ్మా మంగరాజు, ఈ నూతేలే కాడ తోవించి, నేను బావలేని కాడ బావులు తోవించా.
ఆహా. ఆహా. ఓయ్. అవునా? నువ్వు లేని కాడ నుదులు తవ్వించు, బావులేని కాడ బావులు తవ్వించా, నుదులు తవ్వించా, బావులు తవ్వించా.
నూతులు లేని కాడ బావులు లేని కాడ అప్పుడు కూడా నా యొక్క గర్భములో నువ్వు పడలేదే కూతురా.
నువ్వు కలవలేదమ్మా. ఆహా.
పడకపోతే నేను ఏం చేశానో తెలుసా, నేను అన్నా వన్నా వరకు అన్నా పెట్టాను.
ఆహా. ఆ స్వరండి. అవునా?
అమ్మా నీ అన్న సర్దార్ బాలి అమ్మ కాటిందా,
ఓయ్. అన్నవన్న వారికి అన్నమట్టేనోయ్, అన్న బాలు అమ్మ కట్టిందా.
అన్న సర్దార్ బాలు అమ్మ కాటి. నేను అప్పుడు కట్టించాను అన్న సర్దార్ బలి ఆ రోజునప్పుడు కూడా.
ఆహా.
అలాగ అన్న సర్దార్ బలి జరుగుతూనే ఉన్నాయి తల్లి.
ఆహా.
అమ్మ దానంలో కల్లా
ఆ అన్నదానమే గొప్ప అన్నారు.
అన్న దానం గొప్పదట, దానంలో కల్లా అన్న దానం గొప్పదట.
ఆహా. ఆ అన్నదానం గొప్ప అన్నారండి. ఆహా.
మన వానర్ గారు ఎంత కిర ఇచ్చినా కానీ పొద్దున్న ఇంకొక 7 రూపాయలు ఇస్తే బాగుంది అనుకుంటాం.
ఆహా. ఆ.
అదే వచ్చిన మనిషికి కడుపు నిండా భోజనం పెట్టి ఆ భోజనం పెడితే నీ కడుపు చల్లగా ఉండాలి.
ఆహా. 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 ఆహా.
అన్నదాత సుఖీ భావాన్ని చూపిస్తారు.
ఆ సుఖీ భవ. ఆహా.
మీ దయవల్ల కడుపు నిండిందయ్యా.
ఆహా.
అలాగ అన్నదాత సుఖీ అని చూపిస్తారు. ఎంత డబ్బు ఇచ్చినా కానీ సరిపోదు, కానీ వచ్చిన వారు కడుపు నిండా భోజనం పెడితే అన్నదాత సుఖీ భావాన్ని దీవిస్తుంటారు.
ఆహా. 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 ఆ.
దానంలో కల్లా గొప్ప దానం అన్నదానం చేస్తే నువ్వు నా యొక్క గర్భంలో నువ్వు పాండవు నా పోసలాగా ఎల్లా వేసాను,
అవునా? నా యొక్క గర్భానే నువ్వు పాడబోయి ఎన్న పోతలాగా ఎరగా తీసేవా.
నేను లోతులో గారులా దేశాను, నేను పట్టు తేని లాగా పట్టు పెంచాను.
అవునా? నెత్తిలో గారిలాగా తీసేమోయి పట్టు తేనెలాగా పట్టి పెంచేవా.
అమ్మా మంగరాజు నేను కన్నారేనా తల్లి పూలక మందు.
ఓయ్. అవునా?
అమ్మా నేను కన్నారేనా తల్లి పూచక్రమందు
ఓయ్. కన్నానేనా తల్లి భూమండమందు, కన్నానేనా తల్లి భుజగ్రమంద.
పులకమందు. అమ్మా అమ్మ మంగరాజు నేను మేనస్తా కొడుకాని మేనల్లుడని, మేనస్త కొడుకాని నేను కూరు బండెక్కడికి కూరు చేశాను.
ఓహి. అవునా? మేనల్లుడు అని మేనత్త కొడుకు అని మేనల్లుడవని కోరుకునే కన్నా కోరు చేసిన ఆ మేనల్లుడని ఆ
మేనస్తో కొడకాని మేనల్లుడని కోరు బండెక్కడకు కోరు చేశారమ్మా.
ఆహా ఓయ్
అమ్మ మంగరాజు అది ఊలడగాలేదమ్మా, ఓ తూలడగాలేదు.
అవునా
నేను పుణ్యానికే నా తల్లి పుత్తులు కట్టాను.
ఓలడగాలేదమ్మా ఓలడగలేబోయి పుణ్యానికైనా తల్లి పుణ్యమడిగేనా పొద్దులు అడగలేదు పుణ్యమడిగాను.
ఓలడగలేదు వాళ్ళని, పుణ్యానికి నిన్ను పుత్తి కట్టారు.
ఆహా ఓహై మేనల్లుడని
అమ్మ మంగరాజు నా మేనస్తో కడగాని మేనల్లోడని మేకల్లో రాజులాగా ఉంటాడనుకున్నారు.
ఆహా ఓహై
అమ్మ మంగరాజు కోరు కోరు అంటే నీకు కోరు చేసారు.
ఆహా
అందమైన కాపురము నీకు రాలేదు.
కోరి కోరని కోరు చేసేను అందమైన కరోని కోరాలేదా నీకు అభరణం లేదు, నీకు తిరమలేదు.
అందమైన కాపురము, స్థిరమైన కాపురము. అమ్మా అందమైన కాపురం ఏమిటి, స్థిరమైన కాపురం ఏంటి అనుకోవచ్చు.
ఓయ్ ఆహా ఆహా ఆ
అంటే కొంతమంది ఉంటారు, అంటే తల్లి కూతురు అల్లుడింటికి వెళ్తాది.
ఆహా ఆ
అల్లుడింటికి వెళ్ళినప్పటికీ కూతురిని అల్లుడు బాగా చూసుకున్నాడు అనుకో, కూతురి ఒక రోజు ఉన్నామని వెళ్ళి తల్లి 2 రోజులు వస్తుంది.
ఆహా ఆ
అమ్మ దుర్గమ్మ దైవలు ఎక్కడ దైవలు నా కూతురికి మంచి అల్లుడు దొరికాడమ్మా, ఊళ్ళో పెట్టి చూసుకుంటున్నారమ్మా, చాలా మంచోడమ్మా, మా అల్లుడు నా కూతురిని అస్సలు చిన్న దెబ్బ కూడా వేయడమ్మా, ఎంత మంచోడమ్మా అంటారు.
ఆ ఆహా ఆ ఆహా ఆ
అదే కూతురు వెళ్ళినప్పుడు ఆ తల్లి వెళ్ళినప్పటికీ కూతురు అల్లుడు గాని కొట్టి తిట్టుకున్నారనుకో, తల్లి ఉందామని వెళ్ళిన తల్లి ఒక్క పూట ఉండకుండానే ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది.
ఆహా ఆ ఆ ఆ
నేను అంత మంచోడు అల్లుడు అనుకున్నాను, నా కూతురు సరిగ్గా చూస్తలేదు, లేనిపోయి నిద్రేస్తున్నాడు, అలాగనే తిరుగుతూ ఉంటారు.
ఆ ఆహా ఆ ఆహా ఆహా అవరలేదు, తిరమలేదు.
అందుకే అందమైన కాపురం, స్థిరమైన కాపురం. అమ్మ మంగరాజు మంగా, అమ్మ మంగరాజు ఎంతవరకు వెళ్ళిపోతున్నట్టున్నా.
ఓహి ఓహి
అమ్మ మంగరాజు నట్టంటా చిట్టడుగు ఎవరేసుతారు.
ఆహా ఓహి అవునా ఓయ్
మంగా ఎన్నావాన తల్లి అరవేలో మంగా,
అటండా చెట్టడుగులో ఎవరేస్తారు
ఎన్నావాన తల్లి నా నట్టంట చిట్టడుగు ఎవరిస్తారమ్మా.
మంగ. ఆహా
అమ్మ మంగరాజు మంగా నా ఈదులు ముగ్గులు ఎవరేసుతారు.
ఆహా ఓహి ఆ అవునా ఓయ్
అమ్మా రమ్మనే మాటకి దూరమైపోయా.
ఇదల ముఖమాయవేస్తున్నారు అమన్న మటకి దూరమవుతానా.
అమ్మ మంగరాజు రమ్మన్న మాటకి దూరమైపోయా.
ఓయ్ అవునా
నీ అత్త వారిలాగి వెళ్ళిపోతేనే.
అమ్మ మటకి దూరమైపోయి అత్త వారిలాగే నువ్వు వెళ్ళిపోతే.
అత్తవారింటికి వెళ్ళిపోతున్నా. రేపు నుంచి నన్ను అమ్మ అమ్మ అని ఎవరు పిలుస్తారే తల్లి? ఏ కూతురు పిలవాలి, ఎవరు పిలవాలి? అమ్మ నా మాటకే దూరమైపోయా.
ఈ కూతురిని పిలవాలి, ఎవరిని పిలవాలి? అమ్మ నా మాటకి దూరమయ్యినా.
మా మంగరాజు నాన్న నా మాటకే దూరమైపోయా. ఎవరి పిల్ల పిలవాలి, ఎవరనుకోవాలి?
మాటకి దూరమయ్యిన. ఎవరిని పిలవాలి, ఎవరు పిలవాలా?
రేపు నుంచి కూతుర్ని పిలవనంటారు తల్లి.